ఇప్పుడు నిజంగా దొంగల కంటే ఈ సైబర్ క్రైమ్ దొంగలు అంటే ఫోన్లో నుంచి డబ్బులు దొబ్బేయడము, మన అకౌంట్స్లో నుంచి డబ్బులు దొబ్బేయడము, వీళ్ళు చాలా ఎక్కువైపోయారు. పోయిన సంవత్సరము ఇట్లా సైబర్ క్రైమ్ అంటే ఈ ఫోన్ల ద్వారా, కంప్యూటర్ల ద్వారా కొట్టేసిన డబ్బులు ఎన్ని తెలుసా? మన హైదరాబాదు ఈ ఏరియాలో 400 కోట్లు, మన రాష్ట్రంలో 400 కోట్లు సైబర్ క్రైమ్ ద్వారా పోయినాయి. సో అందులో దాని బారిన పడకుండా ఉండాలంటే మనం కొన్ని టిప్స్ పాటించాలి. మెయిన్గా మన డీటెయిల్స్ ఎవరికి షేర్ చేయొద్దు. మనకు ఓటీపీ వస్తుంది, ఆధార్ కార్డు ఓటీపీ వస్తుంది, ఇలాంటివి ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. దబాయిస్తాడు అవతలోడు, చెప్పు లేదంటే నీ అకౌంట్ బ్లాక్ అవుతుంది అంటాడు. ఏం బ్లాక్ కాదు, బ్లాక్ అయితే అయింది, వెళ్ళి మన బ్యాంక్ అదే చేసుకోవాలి. కానీ నీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ నీకు సంబంధించింది ప్రతిదీ కూడా వెళ్ళిపోతుంది. ఇక వాడు అప్పుడు ఆడుకుంటాడు, వాళ్ళందరికీ మెసేజ్లు పంపిస్తాడు. నీ ఫోన్లో కాంటాక్ట్స్ ఉంటాయి కదా, మీ ఆ తమ్ముడిదో చెల్లిదో మీ బాస్దో అందరివి ఉంటాయి కదా, మనం పనిచేసేటోళ్ళదో ఎవరిదో ఒకళ్ళది, అందరికి వెళ్ళిపోయి పిచ్చి అంటే గలీజ్ మెసేజ్లు పంపిస్తా ఉంటాం. మనకేమైతుంది, టెన్షన్ అయిపోతుంది, అవతలోడు మనల్ని గురించి ఏమనుకుంటుండో అనేసి. సో అట్లాంటి లో జోలికి వెళ్ళకండి.